హలో ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను అనుకోండి. ఈరోజు ఏం చేస్తుంది అనుకుంటున్నారా? గోధుమ దోశలు చేస్తున్నానండి. ఇది చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఒక 5 మినిట్స్ ప్రాసెస్ అంతే. ఎలా చేస్తానో చూపించేస్తాను, చూసేయండి. 2 గ్లాసెస్ గోధుమ పిండి తీసుకోవాలి ఫస్ట్ అయితే. అండ్ ఒక గ్లాస్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి ఇందులోనే. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను నేను కొంచెం. ఇదంతా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, లంప్స్ లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఇలా చూపిస్తున్నా కదా, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ లంప్స్ లేకుండా కలుపుకుంటూనే ఉన్నాను నేను. బ్యాటర్ అనేది థిక్గా కాకుండా కొంచెం థిన్గా ఉండాలి, పల్చగా ఉండాలి. అప్పుడైతేనే దోశలు బాగా వస్తాయి. మరీ గట్టిగా ఉంటే దోశలు బాగోవు అనమాట, విరిగిపోతాయి దోశలు. సో అందుకు నేను కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూనే ఇలా చేత్తోనే లంప్స్ లేకుండా ప్రిపేర్ చేసేసుకున్నాను బ్యాటర్ అనేది. ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. దీని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2-3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. అండ్ కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. ఇంకొక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను పీసెస్, సో అది కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసి ఇలా ఒకసారి కలిపేస్తున్నాను. ఈలోపు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అది వేడయిన తర్వాత మనం దోశలు వేసుకోవాలి. బ్యాటర్ అనేది కొంచెం తిన్నగా ఉంది, పల్చగా ఉంది, చూస్తున్నారు కదా. సో ఇలాగే పల్చగానే ఉండాలి. ప్యారలల్గా ప్యాన్ కూడా పెట్టేశాను. పెట్టి ఇది కొంచెం హీట్ అయ్యాక దోశలు వేసేస్తున్నాను అనమాట. మరీ రౌండ్గా ఏం రావు ఈ దోశలు, కొంచెం ఇలాగే వస్తాయి. దోశలు వేయడం కూడా రాదా అని మాత్రం అనుకోకండి. ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ ఉంటాయి కాబట్టి దోశ అనేది ఇలాగే వస్తుంది. మీరు వేసినా కానీ ఇలాగే వస్తుంది. సో చూపిస్తున్నా కదా, ఇలా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసి ఇలా కొంచెం కాలిన తర్వాత ఇలా తిప్పేసుకుంటున్నాను అనమాట. ఈ దోశలు పిల్లల టిఫిన్ బాక్స్కి అయితే చాలా క్విక్గా అయిపోతుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు త్వరగా ఏదైనా టిఫిన్ చేయాలి అనుకున్నప్పుడు అయితే ఈ దోశలు వేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. ఇందులో కాంబినేషన్ నాకైతే పర్సనల్గా టొమాటో పచ్చిమిరపకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.